నమస్తే మిత్రులారా, నేను మీ సుజన. ఈరోజు మరో మంచి విలువైన విషయం మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది నిజమైన సంతోషం అనే అంశం. సంతోషం కోసం మనమంతా వెతుకుతుంటాం, కానీ అది మన దగ్గరే ఉందని మర్చిపోతాం. ఈరోజు నిజమైన సంతోషం అంటే ఏమిటో తెలుసుకుందాం. మన జీవితంలో అందరం వెతికేది ఒక్కటే, అది సంతోషం. మనకు అనిపిస్తుంది, కొత్త ఇల్లు కొంటే, కొత్త వస్తువులు కొంటే, లేదా పెద్ద విజయం సాధిస్తేనే సంతోషం కలుగుతుందని. అవును, సంతోషం కలుగుతుంది, కానీ అది కొంతసేపటి వరకు మాత్రమే. ఆ తర్వాత మనసు మళ్ళీ ఖాళీగా మారిపోతుంది. నిజమైన సంతోషం బయట వస్తువుల్లో కాదు, అది మన మనసులో ఉంది. ఒక్కసారి ఆలోచించండి. ఉదయం చల్లని పిల్లగాలి తాకినప్పుడు కలిగే అనుభూతి, పసిపిల్లల చిరునవ్వులో కనిపించే స్వచ్ఛత, నిజమైన స్నేహంలో మనసు సేదదీరడం, ఇవి అన్నీ డబ్బుతో కొనలేము, కానీ ఇవే మనకు నిజమైన సంతోషాన్ని ఇస్తాయి. సంతోషం అంటే ఏదో పెద్దగా సాధించటం కాదు, మనకు ఉన్నదాన్ని విలువైనదిగా భావించటం. చిన్న చిన్న విషయాల పట్ల కృతజ్ఞత చూపినప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఇతరులకు సంతోషం పంచినప్పుడు మన మనసు మరింత సంతోషంగా ఉంటుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, నిజమైన సంతోషం బయట వస్తువుల్లో కాదు, అది మన మనసులో ఉంది. ఆ సంతోషాన్ని అనుభవిస్తూ పంచడమే జీవితం. మళ్ళీ కలుద్దాం మరో ఆత్మీయమైన ఆలోచనతో.